కృష్ణ జ్యోతి దంపతులకు ఒక్కగానొక్క కూతురు గీత. గీతే వాళ్ళ లోకం. బాగా చదివించారు. బంధువులు మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇస్తావా అని అడిగేవారు. తమ బంధువులు వాళ్ళ స్థాయికి తగరు అనే ఆలోచన కృష్ణది. అందువల్ల బంధువుల్ని కాదని బాగా చదివాడు, పెద్ద ఉద్యోగమని రామ్కిచ్చి గీతని వివాహం చేశారు. అబ్బాయి ఎంత పెద్ద చదువు చదివినా, పెద్ద ఉద్యోగం చేస్తున్నా అబ్బాయికి ఒక చెడ్డ అలవాటు, అతిగా ఖర్చు చేయడం. తిండికి పార్టీలకి అని జీతం వస్తుందిలే అని భవిష్యత్తు గురించి ఆలోచించకుండా దుబారా ఖర్చులు చేస్తూ ఉండేవాడు. నెల చివరికి చేతిలో రూపాయి లేక ఇంట్లో వాళ్ళతో మనస్పర్ధలు, గొడవలు. భర్త చేసే పనులు నచ్చకపోయినా సహిస్తూ ఒక బిడ్డను కూడా జన్మనిచ్చింది గీత. రామ్లో మాత్రం ఎటువంటి మార్పు లేదు. గీత తల్లిదండ్రులు పెద్దల ద్వారా మందలించినా తీరు మాత్రం మారలేదు. గీత చేసేది లేక తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి ఉంటుంది. అప్పుడైనా మారతాడు అనే ఆశ. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కృష్ణ జ్యోతిలు అల్లారు ముద్దుగా పెంచిన కూతురి జీవితం ఇలా అయిపోయిందే అని ఉన్నంతకాలం మానసికంగా నలిగిపోయారు. గీత ఏమో భర్త దగ్గరికి వెళ్ళను అనేది. ఇక చేసేది లేక ఉన్న ఆస్తిని మనవడికి రాశారు. వాళ్ళ ఆరోగ్య సమస్యలతో స్వర్గస్థులయ్యారు. గీతకు అర్థమైంది భర్త ఇక మారడు అని. తను ఒంటరినే అనే ఆలోచనలోకి వెళ్ళిపోయేది. బిడ్డని మాత్రం చదువుల కోసమని దూరంగా పంపించి చదివిస్తుంది. బంధువుల ఇళ్లల్లో జరిగే వేడుకలకి వెళ్తే అక్కడ అందరూ భార్యాభర్తలు, పిల్లలు అందరూ కలిసి సంతోషంగా గడపడం చూసి తన పరిస్థితి ఇలా అయిపోయిందే అని చాలా బాధపడేది. దయచేసి పిల్లలకి ఆస్తులు ఒకటే కాదు, మంచి అలవాట్లు నేర్పించండి. గీతలాగా ఏ స్త్రీ భర్త ఉన్న ఒంటరి మహిళగా బతకూడదు. ఇలాంటి Realstories కోసం మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.